నమస్కారమే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా తెలుగుదేశం పార్టీని ఆదరించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రము ఏర్పడిన తర్వాత అటు టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు బేజారు చేస్తున్నటువంటి దృష్టిలో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అయితేనే ప్రజలందరికీ కూడా సామాజిక న్యాయం ఉంటుంది. బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ అయితే బాగుంటుంది అని చెప్పినటువంటి తరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం జనగామ జిల్లాలో ఉన్నటువంటి జనగామ కాన్స్టిట్యూషన్కు రామిని హరీష్ రావు గారి చెప్పినటువంటి విధముగా పలు గ్రామాలకు 130 గ్రామాలు ఉన్నటువంటి ఈ జనగామ కాన్స్టిట్యూషన్లో ప్రతి ఒక్క గ్రామానికి పోయినా కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమం ఏదైతుందో ఆ అభివృద్ధి కార్యక్రమం మళ్ళీ ఎన్నడూ చూడలేము అన్నటువంటి ధోరణిలో ప్రజలు ఉన్నారు. మరి ఈరోజు కూడా మేము సభ్యత్వ కార్యక్రమాలకు ప్రతి విలేజ్ పోయినట్టయితే ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మరి అప్పుడే బాగున్నది, ఆ విధంగానైతేనే రోడ్లు జరిగింది, మండలాఫీసులు జరిగినాయి. మరి అదేవిధంగా విద్యా విధానంలో కూడా ఆనాడు మరి చంద్రబాబు నాయుడు చేసినటువంటి విద్యా విధానానికి విజన్ 20 అనే ఉద్దేశంతో ఎంతోమంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చదువుకొని అటు అమెరికాకి కానీ ఇటు ఆస్ట్రేలియాకి కానీ మంచి చదువు చదువుకొని పోయి ఈరోజు లక్షలలో డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆనాడు ఈనాడికి బేజారు చూసినట్టయితే ప్రజలు తెలుగుదేశం పార్టీ బాగుంది, ఆనాడు ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు కానీ లేకుంటే గతంలో ఉన్నటువంటి చేర్యాల నియోజకవర్గానికి నిమ్మరాజిరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఆయన విద్యుత్ శాఖ మంత్రి ఉన్నాడు. మరి వారు చేసిన విధానాన్ని కూడా మరి ఎంతో మంది నమ్ముతున్నారు. ఈరోజు మన టిఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి చంద్రశేఖర్ కూడా మరి తెలుగుదేశం పార్టీలో ఉండి మంత్రి పదవులు అనుభవించి ఎన్నో విధాలుగా లబ్ధి పొంది మరి బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసుకొని తను ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి అంచెలంచెలుగా ఎదిగి మరి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన ముఖ్యమంత్రి అయిండు. అంటే ఎవరు వచ్చినా కన్న తల్లిలాగా తెలుగుదేశం పార్టీ వీళ్ళని ఆదరించడం జరుగుతుంది. వాళ్ళు తెలుగుదేశం పార్టీని బయటికి పోయి మరి మేమే రాజులం అని చెప్పే విధంగా మరి వాళ్ళు చేయడం జరుగుతుంది. సో దానికి ఇక్కడ మరి వారిచ్చినటువంటి సంక్షేమ అది పథకాలను ఇవాళ ప్రజలు ఎవరు కూడా రైతు బంధు విషయానికి వస్తే రైతు బంధు లేదు, మరి స్కూళ్ళలోకి వస్తే మంచి భోజనాలు లేవని చెప్పి ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మంచి భోజనాలు లేకుండా బాసర ఐఐటిలో కూడా ఎంతో మంది చనిపోవడం జరిగింది. రీసెంట్లీ కూడా బాసర ఐఐటిలో చనిపోవడం జరుగుతుంది. మన అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విద్య ఆలయాలలో కూడా ఏ చిన్న లాంటి కాలుకు ముళ్ళు కూడా ఇరగలేదు. మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కూడా మరి ప్రతి ఒక్క విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డికి మరి ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏ యొక్క విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మరి ఎవరు కూడా విద్యా విధానంలో చేయడం లేదు. సో ఇట్లాంటి ప్రజలందరికీ కూడా అవగాహన రూపంలో వచ్చింది తెలుగుదేశం పార్టీని ఆదరించడం జరుగుతుంది. రాబోయే 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి రాగానే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా నా పేరు శ్రావణబోయిన బాలనరసయ్య, నేను కేసిరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ని. తెలుగుదేశం పార్టీని అభివృద్ధి కార్యక్రమాలకు పలు గ్రామాలకు వంటి చేర్యాల కాన్స్టిట్యూషన్లో 130 గ్రామాలకు తిరిగి సభ్యత్వ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. ధన్యవాదాలు.